మీ చేతిలోకి డబ్బులు రావట్లేదు అంటే మీ ఎనర్జీలో Money Blocks ఉన్నాయని అర్థం. మీలో ఉన్న డౌట్స్, మీలో ఉన్న గిల్ట్, మీలో ఉన్న భయము డబ్బు వైపున డబ్బు రాకుండా మిమ్మల్ని చేస్తుంది. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా Money మీకు ఫ్లో అవ్వట్లేదు. ఈ వీడియోలో మీ లైఫ్లో Money Magnet ఎలా అవ్వాలి అనేది నేర్చుకుంటారు. సో ఎలా మారాలి, మనీ మ్యాగ్నెట్తో మనము మనీని ఎలా అట్రాక్ట్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనము హోపోనోపోనోతో మన ఎనర్జీని అలైన్మెంట్ చేస్తున్నాం మనీకి సంబంధించి. హోపోనోపోనో అంటే ఏంటి? ఇది ఒక హవాయన్ హీలింగ్ టెక్నిక్ అండి. సో ఈ మెథడ్ ద్వారా, ఈ ప్రేయర్ ద్వారా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగటివ్ ఎనర్జీస్, భయాలు, ఆందోళనలు, టెన్షన్లు, ఇంకా ఎవరి మీదైనా కోపం ఉందంటే మన దెబ్బ తీసుకొని వాళ్ళు మనకి ఇవ్వట్లేదు అనుకోండి, మనకు ఒక ఎమోషన్ అనేది ఉంటుంది. ఇలాంటి ఎమోషన్స్, నెగటివ్ ఎమోషన్స్ అన్నిటినీ క్లీన్ చేసే ప్రేయరే హోపోనోపోనో ప్రేయర్. సో మనకు చాలా భయాలు, లిమిటింగ్ బిలీఫ్స్ కూడా ఉంటాయి. అంటే మనకు మేజర్గా డబ్బుతో సంబంధించిన భయాలు నేను చెప్తాను కొన్ని. డబ్బులు చెట్లకు కాయవు, కష్టపడితేనే డబ్బులు వస్తాయి, ఉట్టిగా ఇలాంటి వీడియోలు చూస్తే రావు డబ్బులు, అలానే డబ్బులు వస్తాయి కానీ పోతాయి, అంతే ఫాస్ట్గా పోతాయి. నేను అసలు ప్రతి నెల సేవింగే చెయ్యటం లేదు, Money కోసం చేసిన అప్పులు, చైల్డ్హుడ్లో మనం ఏం విన్నాం, మన చిన్నతనంలో ఏం విన్నాం, Money is bad, డబ్బు బ్యాడ్, రిచ్ పీపుల్ అంతా కూడా అక్రమంగా సంపాదించుంటారు. ఈ థాట్స్ అన్నీ మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టక్ అయిపోయి ఉంటాయి. దానికి తోడు మనం చూసిన సినిమాలలోనూ, మనం పెరిగిన వాతావరణంలో ఎప్పుడు కూడా డబ్బులున్న వాళ్ళు ఏదో ఒక తప్పు పని చేసే డబ్బుల్ని ఆకర్షించుంటారు, లేదా వాళ్ళకు ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కాబట్టి డబ్బులు వచ్చి ఉంటాయి. నేను అసలు నాకేం బ్యాక్గ్రౌండ్ లేదు, సో నాకేం డబ్బులు రావు. సో ఇలాంటివన్నీ కూడా మనకు డబ్బు మీద ఉన్న Money Blocks అంటారు, మనీ ఎనర్జీ బ్లాక్స్ అంటారు. సో వీటిని మనము హోపోనోపోనో ప్రాక్టీస్ చేస్తూ వీటిని ఎలా తొలగించుకోవాలనేది నేను చెప్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒక చిన్న నోట్బుక్ తీసుకోండి, పెన్ను తీసుకోండి. నేను చెప్పే పదాలని 21 రోజులు morning 3 times, night 3 times, evening 3 times చెప్పినట్లయితే మనకు మనీతో ఉన్న బ్లాక్స్ అన్నీ కూడా తొలగిపోతుంది, ఎనర్జీ కూడా షిఫ్ట్ అవుతుంది. సో ఆ రిపీట్ చేస్తున్నాను, మీరు నోట్ చేసుకోండి. I'm sorry for all the fears I carry about money. I'm sorry for all the fears that I carry about money. Please forgive me for rejecting abundance. Please forgive me for rejecting abundance.
Thank you money for always showing up. Thank you money for always showing up. I love you and I'm now open to receive. I love you and now I am open to receive. ఈ 4 వాక్యాలు మీరు morning 3 times, afternoon 3 times, evening 3 times and night 3 times చేసి చూడండి. మీలో ఎనర్జీ అలైన్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. Money మీద ఉన్న భయం కాస్త పోయి మనీతో ఒక హ్యాపీనెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో నా దగ్గర భావన అనే ఒక అమ్మాయి ఉండేదండి. ఆ అమ్మాయి జాబ్ చేస్తూ ఉండేది, IT job చేస్తూ ఉండేది. కానీ ఎప్పుడు నా దగ్గరకు వచ్చి, మేడం నేను జాబ్ చేస్తున్నాను కానీ నేను సేవ్ చేయలేకపోతున్నాను, మేడం నేను జాబ్ చేస్తున్నాను కానీ నాకు ఎక్కువగా ఈఎంఐస్ లోన్స్ ఉన్నాయి, నా సేవింగ్స్ ఎప్పుడు కూడా జీరో అనేసి ఉంది. సో మనము ఆ అమ్మాయితో హోపోనోపోనో స్టార్ట్ చేయించాము. ఫర్ 21 డేస్ ఆ అమ్మాయి హోపోనోపోనో చేసింది. ఇందాక మీకు చెప్పిన సెంటెన్సెస్ మచ్ మోర్ డీపర్ లెవెల్లో. 21 డేస్ తర్వాత సడన్గా అమ్మాయికి ఆఫీస్ వాళ్ళు బోనస్ ఇచ్చారు. అలానే డబ్బులు సేవ్ చేయడం స్టార్ట్ చేసింది. చిన్నగా చిన్న అమౌంట్స్తో స్టార్ట్ చేసింది సేవ్ చేయడం. ఫ్యామిలీని ఫినాన్షియల్ టెన్షన్స్ నుంచి బయటకేసింది. ఇలానే భావనలాగా మీరు మీ యొక్క ఫినాన్షియల్ టెన్షన్స్ని దూరం చేసుకోవాలి, మనీ ప్రాబ్లమ్స్, మనీ ఎనర్జీ బ్లాక్స్ని రిమూవ్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఎనర్జీ అలైన్మెంట్ అనేది చేయండి. షిఫ్ట్ అనేది మీరు కావాలి. మనీ ఫ్లో అనేది యాక్షన్స్తో రాదండి. ఈ పని చేస్తే నాకు మనీ వస్తుంది, ఈ పని చేస్తే మనీ నన్ను నిలబడుతుంది, లేదు. ఎమోషనల్ ఎనర్జీ అలైన్మెంట్ అవుతేనే మనీ మన దగ్గర ఉండడంతో పాటు మల్టిప్లై కూడా అవుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఈ ఎనర్జీ షిఫ్ట్లో నమ్మండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్స్ చేయండి I'm a money magnet అని. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో మీరు డబ్బులు అట్రాక్ట్ చేయడం కావాలి అనుకుంటే తప్పకుండా మీ మనీ బ్లాక్స్ని రిలీజ్ చేయండి. మీ మనీ బ్లాక్స్ని రిలీజ్ చేయాలనుకుంటే నేను కండక్ట్ చేస్తున్న వర్క్షాప్స్ని మీరు అటెండ్ అవ్వాలి. అదే అటెండ్ అవ్వాలంటే కింద మీరు గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలానే కమెంట్ చేయండి I'm a money magnet. Thank you so much. నేను మీ sowmya rajesh.